అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీ సమాయత్తమవుతోంది. రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు నాయకులతో కీలక సమావేశాన్ని జగన్ ఏర్పాటు చేశారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి రెండు వేల ఐదు వందల మంది నేతలు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. కాసేపట్లో ఎన్నికల వ్యూహంపై దిశానిర్దేశం చేస్తారు CM Jagan. ఉత్తరాంధ్ర అభివృద్ధి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిందన్నారు మంత్రి Botsa Satyanarayana. మళ్లీ ఇప్పుడు CM Jagan పాలనలోనే జరుగుతుంది అన్నారు. దీనిపై తాము డిబేట్ కి సిద్ధమన్నారు మంత్రి బొత్స. మరోవైపు ఇవాళ తాడేపల్లిలో జరిగే వైసీపీ సమావేశంలో CM Jagan నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. సమావేశానికి జిల్లా నేతలు, రీజనల్ కోఆర్డినేటర్స్ హాజరవుతున్నట్లు తెలిపారు మంత్రి బొత్స.
వాళ్ళకి వాళ్ళకి నాయకత్వానికి మధ్య ఉన్న సంధానకర్తల సమావేశం ఇది. వీరికి వీరికి దిశ దశ ఇవాళ నిర్ధారించి వాళ్ళు ఏ రకంగా రేపు ఎన్నికల్లో ఏదైతే వాళ్ళ ప్రతిపక్షాలు ఉన్నాయో వాళ్ళ కుయెత్తుల్ని, వాళ్ళ చిత్తుల్ని, వాళ్ళ ఎత్తు వాళ్ళని ప్రతిఘటిస్తూ మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారం తేవడానికి ఏ రకమైన కార్యక్రమం చేయాలో దానికోసం ఈ సభ. రాష్ట్ర రాజకీయాల గురించి అడగండి. అంతేగాని ఎవరో మాట్లాడిన దానికి దానికి వచ్చి నేను నన్ను చెప్పమంటే నేనేం చెప్తాను? వాళ్ళకు విధిగా ఆ సెలబ్రిటీ పార్టీకి విధానం లేదు, విధి లేదు. దాని గురించి మాట్లాడమంటే నేనే మాట్లాడతాను, తప్పది. ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నంలో కానీ, శ్రీకాకుళంలో కానీ, విజయనగరంలో కానీ అభివృద్ధి జరిగిందంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుతుంది. దేంతో ఏ డిబేట్కైనా సరే.